మీ పేరు?
నా పేరు వంశీధర్ అండి, నేను ఎల్బీ నగర్లో ఉంటాను.
ఎక్కడ ఉంటారన్నా? వెళ్తున్నారు. ఓకే, ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి కదా, ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటున్నారు?
ఇది మనకు బీజేపీ గెలుస్తుంది అన్న. ఇక్కడ యాక్చువల్గా ఏంటంటే లాస్ట్ టైం కూడా సెకండ్ ప్లేస్లో మనం ఉన్నాం బీజేపీ.
ఓకే.
సో ఇప్పుడు etela rajender గారిని కూడా చూసినట్టయితే లా ఆయన ఒంటరిగా అక్కడి నుంచి బయటకు వచ్చి గెలుపొందారు అక్కడ. సో అట్లా గెలుపొందిన తర్వాత కూడా ఇక్కడ మనకు చూసినట్టయితే మనకి ఇప్పుడు మోడీ గారి ముద్ర ఒకటి లోక్సభ వచ్చేవాడికి, అప్పుడు అసెంబ్లీలో అంటే ఏదో ఏం జరిగిందో తెలియదు కానీ ఇక్కడ మోడీ గారి ఓటు ఒకటి, etela rajender గారికి ఉన్న మంచి పేరు ఒకటి. సో ఇక కుల సమీకరణాలు అవి ఇవి చూస్తే కూడా ఇక్కడ ముదిరాజు సామాజిక వర్గం చాలా ఎక్కువ ఉండటం. సో అంటే కులంతో గెలుస్తారని కాదు, ఆయన చేసిన మంచి పనులు అందరికీ అందుబాటులో ఉండటం, ఎవరు ఏ పని అడిగినా కానీ చేసి పెట్టడం, వీటన్నిటి వల్ల ఏంటంటే ఆయన గెలుపు గ్యారంటీ సార్.
అంటే ఇది ఇప్పుడున్న మల్కాజ్గిరి రేవంత్ రెడ్డి సిట్టింగ్ ఎంపీ కదా, అంటే ఒక సీఎం హోదాలో ఉన్న ఆయన ఉన్నాడు, అంటే ఆయన వదిలిపెడతారంటున్నారు ఈ సీట్ని?
ఆ రోజు ప్రశ్నించే గొంతు కావాలని చెప్పి ఆయన వచ్చాడు రేవంత్ రెడ్డి గారు. సో ఆయన ఒకళ్ళన్నా గెలిపించాలి, ప్రశ్నించే గొంతు ఒకటి వినిపించాలి అక్కడ అని చెప్పి ఆయన గెలిపించారు కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఆయన్ని. సో దానికి దీనికి సంబంధం లేదు, ఆయన కాదు కదా ఇప్పుడు నిలబడేది, రేవంత్ రెడ్డి కూడా ఇక్కడ లోకల్ అయ్యేం కాదు గెలిచింది. సో ఇక్కడ చూసినట్టయితే ఈయనకి నియోజకవర్గం మీద మంచి పట్టు ఉంది, మంచి ఫాలోయింగ్.
గెలిచిన తర్వాత ఒక్కసారి వచ్చారా ఇక్కడికి రేవంత్ రెడ్డి?
ఎవరు రాలేదు, అదొకటి మెయిన్ డ్రాబ్యాక్ రేవంత్ రెడ్డి గారు రాకపోవడం. ఆయన ఫుల్ టైం పార్టీ పనులు ఉంటే ఎవరైనా కానీ పార్టీ ప్రతినిధిగా ఉన్నప్పుడు రారని తప్పించుకుంటారు, కానీ వచ్చి ఇక్కడ లోకల్లో నిలబడి అందరికీ నేను అండగా ఉన్నాను నియోజకవర్గ ప్రజలకని అట్లా ఆయన ఆయన ప్రశ్నించే గొంతుని ప్రజల కోసం వాడినట్లయితే నేను చూడలేదు.
ఓకే, అంటే etela rajender ఎలాంటి వ్యక్తి మీకు తెలుసా?
etela rajender అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి. ఆయన కూడా విద్యార్థి సంఘాల నుంచి వచ్చి విద్యా అక్కడి నుంచి పోరాట పటిమ చేస్తూ విద్యార్థి నుంచి కూడా నాయకత్వ లక్షణాలు కలిగిన వ్యక్తి. రియల్గా ఆయన్ని గెలిపించుకోవాలి. నిజంగా ఈ నియోజకవర్గం బాగుపడాలంటే, ఈ నియోజకవర్గ ప్రజలందరికీ అన్ని పనులు జరగాలంటే ఆయన్ని గెలిపించుకోవడం అనేది కంపల్సరీ చేయాల్సింది.
ఎందుకంత నమ్మకం మీకు ఆయన మీద?
ఆయన చూస్తేనే అనిపిస్తుంది ఆయన ఆయన యొక్క మనస్తత్వం, ఆయన చేసే పనులు, ఆయన మాట్లాడే మాట, ఆయన భాష, ఆయన భావజాలం, ఆయన పద్ధతులు అవన్నీ కూడా మంచిగా ఉంటాయి. ఒక నాయకుడికి ఉండాల్సిన లక్షణాలు, ఒక నాయకుడు ప్రజలకు సేవ చేసే నాయకుడు ఎలా ఉండాలో అనేది అది ఖచ్చితంగా ఆయనలో కనిపిస్తుంటుంది.
అంటే నిన్న ఒక మీటింగ్ పెట్టి కేటీఆర్ రాగిడి లక్ష్మారెడ్డి వచ్చేసి ఇక్కడ స్థానికుడు, etela rajender బయట పోవడం అని చెప్పేసి అంటున్నారు.
సో స్థానికత రాగిడి లక్ష్మారెడ్డికి రెండు మూడు డివిజన్లే ఉంటాయి, కానీ కేడర్ ఉంది ఇక్కడ, బీజేపీ కేడర్ మంచి కేడర్ ఉంది. అట్లాగే etela rajender గారికి మంచి అనుభవం ఉంది రాజకీయాల్లో కూడా. జనాల యొక్క పనులు ఎలా చేసి పెట్టాలి, ఆ పనులు చేసి పెట్టిన వాళ్ళని ఓట్ బ్యాంక్ ఎట్లా మార్చుకోవాలి, వాటి అన్నిటి మీద మంచి అవగాహన ఉంది కాబట్టి ఖచ్చితంగా విజయం తథ్యం.